అందరికీ నమస్కారము. నేను మీ పెద్దమ్మను. నేను జొన్న రొట్టె చేస్తున్నా, చూడండి. నేను ఈ రొట్టె జహీరాబాద్లో నేర్చుకున్నా. జహీరాబాద్లో ఉండుంటిమి. మా ఆయన డ్యూటీ అక్కడ ఉండే, అక్కడ నేర్చుకున్నా ఈ రొట్టె. నాకు రొట్టె రాలేదు. ఈ రొట్టె ఎట్లా చేయాలి అని ఊరికే కష్టపడదు. నేను రొట్టె చేస్తున్నా, చూపిస్తా. ఇదిగో నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు, ఇగో వేడి గరం నీళ్ళు పెట్టుకోవాలి. ఉప్పు వేసుకోవాలి తగినంత. తగినంత ఉప్పు వేసుకోవాలి రొట్టెలకు. చెంచా పిండిని బట్టి వేసుకోవాలి. నీళ్ళు మరిగినాయి, నీళ్ళు మరిగినాయి. ఇదిగో ఈ పిండిలో పోసుకోవాలి. కలపాలి, కలుపుకోవాలి. ఇప్పుడు అందరూ రొట్టె చేసుకుంటారు కానీ నేను నా అనుభవంతో అక్కడ నేర్చుకున్నా కాబట్టి నాకు ఒక ఫ్రెండ్ నేర్పింది, మా ఫ్రెండు ఈ రొట్టె. ఆమె చెయ్యంగా ఊకే చూస్తుంటి. ఈ రొట్టె నేర్చుకోవాలని ఇష్టంతో నేర్చుకున్నా ఇక. ఇగో సల్లీళ్ళు తీసుకున్నా, ఇవి సల్లీళ్ళు. ఇట్లా సరాతం పెట్టుకోవాలి ఇలా. ఇగో కొంచెం అంత పిండి తీసుకోవాలి. ఇగో గ్యాస్ ముట్టించుకొని పెంక పెట్టుకున్నా, గ్యాస్ ముట్టించుకొని పెంక పెట్టుకున్నా. ఇగో ఇది బిసకాలి. ఈ సల్లీళ్ళు ఇట్లా అనుకుంటా ఇది బిసకాలి. కొంచెం పిండి తీసుకొని పిసుకోవాలి బాగా. ఇది చేసుకోవాలి ఇట్లా. ఇగో నీళ్ళ తడి పెట్టుకోవాలి. నీళ్ళ తడి పెట్టుకుంటే ఇది మంచిగా వస్తుంది, గిట్ల ముద్దకు వస్తుంది. ఇగో ముద్దకు వస్తుంది. నీళ్ళ తడి పెట్టుకోవాలి గిట్ల. ఇగో గిట్ల, ఇగో గిట్ల నీళ్ళ తడి పెట్టుకొని ఇట్లా ఇట్లా అనుకోవాలి. నేను కష్టపడి నేర్చుకున్నా అమ్మా, నాకు కూడా రాలే కానీ ఇప్పుడు అందరు చేస్తాండ్రు, గింత గింత పిల్లలైనా చేస్తాండ్రు రొట్టె. ఇగో ఇట్లా నీళ్ళ తడి పెట్టుకొని ఇగో ఇట్లా ఇట్లా అనాలి దీన్ని. ఇగో పొడిపిండి దీని మీద పోయాలి. ఇగో ఇట్లా చేయాలి, చేసుకోవాలమ్మ. పెంక గరం చేస్తాను. ఇగో స్టవ్ ముట్టించిన పెంక గరం అవుతుంది.
ఇగో ఇట్లా అంచులు కొట్టుకోవాలి, అంచులు. ఇగో రొట్టె, ఇగో ఇట్లా, ఇగో ఇట్లా. మా ఫ్రెండు జహీరాబాద్లో నేర్పింది. ఆమె చెయ్యంగా ఊకే ఓ వాళ్ళు ఇంకా వాళ్ళ చేతులు ఇట్లా తిరుగుతుంటాయి, మన చేతులు ఇంకా నా ఇంత ప్రాక్టీసు తిరగనే తిరగకపో. ఎట్లా ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి అని అనుకుంటు నేను. ఇగో రొట్టె. ఇగో చల్లీళ్ళు చల్లుకోవాలి రొట్టె మీద ఇట్లా. ఉంగరం గుచ్చుకపోతుంది. రొట్టె ఇగో గరము తక్కువ ఉన్నది, పెంకకు అంటుకున్నది రొట్టె. గరం తక్కువ ఉండి, గరం ఎక్కువ ఉంటే రొట్టె అంటుకోదు. గరం తక్కువ ఉన్నదమ్మా. ఇంకో ముద్ద తీసుకుంటానమ్మా. ఇగో ఇంకో బాగా పిసకాలి, పిసుకుతేనే వస్తుంది ఇది. పిసుకుట్లనే ఉంటుంది అని చెప్పు మా దోస్తు, మా ఫ్రెండు. పిసుకుతేనే, ఎంత పిసుకుతే అంత మంచిగా వస్తుంది రొట్టె అని చెప్పు. ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు అందరు చేసుకుంటారు కానీ మేము అప్పుడు ఈ రొట్టె చేసేటప్పుడు చాలా కష్టపడ్డాము. అప్పుడు నాకు రొట్టె రాకపోతుండే. రొట్టె ఏ విధంగా చేసుకోవాలి అని ఆలోచిస్తూ, ఏదైనా రావాలి, పని వస్తేనే మంచిగా ఉంటుంది. అన్ని పనులు నేర్చుకోవాలన్న తాపత్రం నాకు.
చేసుకుంటా అమ్మా, ఇప్పటికైనా రొట్టె చేసుకుంటా. నాకు బుద్ధి ఏది వేసుకొని తిన్నా, మటన్ పెట్టుకొని తినొచ్చు. ఇగో కాలింది ఇప్పుడు, ఇగో కాలింది, ఇప్పుడు కాలింది, అంటుకోలేదు, అప్పుడు అంటుకున్నది. ఆకుకూరగాయలు పెట్టుకోవచ్చు రొట్టె మీద. ఇప్పుడు అందరు పిల్లలు చేసుకుంటారు. ఓలో పొంగుతుంది. అక్కడ వాళ్ళు ఇట్లా పొంగ పెడతారు, రెండు రెండు పొరలు వస్తుంది రొట్టె. కాల్చుకోవాలి కొనలు, కొనలు ఇట్లా కాల్చుకోవాలి. ఒలోలు ఇట్లా చిన్నగా చేసుకుంటారు, పొంగుతాయి. కానీ ఇక ఇట్లా కొనలు కాల్చుకోవాలి, మంచిగా ఉంటుంది. ఈ చలికాలము జొన్న రొట్టె చేసుకోండి, మంచిగా ఉంటుంది. చలి పెడుతుంటే అన్నం తినబుద్ధి కాదు, రొట్టె తినబుద్ధి అవుతుంది. ఇంకో రొట్టె వేసిన, ఇది రెండో రొట్టె. కొంచెం కాలని, కాలినాక నీళ్ళు చల్లాలి. మా ఇంట్లో రోజు రాత్రికి రొట్టెనే చేస్తా. దినం తప్ప దినమన్నా రొట్టె లేనిది ఉండ నేను. నాకు షుగర్ ఉన్నది, రొట్టె తినాలి అనుకుంటా. ఇవాళ రేపు అందరు తినుండి రొట్టె మంచిది, జొన్న రొట్టె. మా చిన్న బిడ్డ వస్తే రొట్టె చేసుకోదని రోజు చేస్తా రొట్టె. అది వచ్చిన అన్ని రోజులు రొట్టె చేసి పెడతా. రొట్టె చేయ నేర్చుకోండి, రొట్టె చేయ నేర్చుకోండి అని చెప్తా. పిసుకుట్లోనే ఉంటుంది రొట్టె.
ఇట్లా కొట్టాలి. ఇగో అంచులు ఇట్లా కొట్టాలి. ఇగో ఇట్లా కొట్టాలి. పిండి తీసుకుంటా, పిండి చేయికి ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా కొట్టాలి. అంచులు ఇగో ఇట్లా అనుకుంటా. ఇప్పుడు ఇవి అమ్ముతారు రోడ్లల్లో, 30 రూపాయలకు ఒక రొట్టె అమ్ముతారు. ఇగో జొన్న రొట్టె అయింది. ఇట్లా చేసుకోవాలి, మీరు కూడా చేసుకోండి. జొన్న రొట్టె రెడీ అయింది చూడండి. ఇగో కలేమాకు పొడి నేను చేసుకుంటా ఇంట్లో. కలేమాకు పొడి, నూనె వేసుకున్నా, ఈ ఉల్లిగడ్డ పెట్టుకుంటా. అక్కడ వాళ్ళు ఇట్లా ఉల్లిగడ్డతో తింటారు. ఇది తోటకూర పప్పు, ఎర్రపప్పు వేసి పొద్దున వండిన. ఇది తోటకూర. నమస్కారము. నీకు నేను జొన్న రొట్టె చేసిన, మా ఫ్రెండ్ నేర్పింది. జొన్న రొట్టె జహీరాబాద్లో నేర్చుకున్నా. ఇగో చేసిన. ఇగో ఇది చూడండి. ఇగో కలేమాకు పొడి, నూనె వేసుకున్న, తోటకూర పప్పు, ఎర్రపప్పుతోని వండిన తోటకూర, టమాటాలు వేసిన, ఇగో ఉల్లిగడ్డ, జొన్న రొట్టె.